బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీలోని ఇరవై వార్డు రామచంద్రాపురంలో ఆమె పర్యటించారు. అలాగే పది లక్షలతో నిర్మించ తలపెట్టిన డ్రైనేజీకి ఆమె శంకుస్థాపన చేశారు. ముందుగా ఇరవయో వార్డుకు చేరుకున్న ఎమ్మెల్యేకు నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం డ్రైనేజీకి శంకుస్థాపన చేసి ఇరవై వార్డుల వసతులపై పరిశీలించారు. స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇరవై వార్డు రామచంద్రాపురంలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనిస్తున్నామని చెప్పారు. పది లక్షల నిధులతో డ్రైనేజీ ఏర్పాటుకు శంకుస్థాపన చేశామని తెలిపారు. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రజల కనీస అవసరాలను అనుగుణంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. స్థానికంగా శ్మశానానికి ప్రహరీ లేని విషయాన్ని స్థానికులు తమ దృష్టికి తెచ్చారని, త్వరలోనే ప్రహరీ ఏర్పాటుకి కృషి చేస్తామన్నారు. అలాగే స్థానికంగా ప్రజలకు అందుబాటులో సచివాలయం లేనందున సుదూర ప్రాంతానికి వెళ్లాల్సి వస్తోందని ప్రభుత్వ అధికారులతో సంప్రదించి సచివాలయం ఏర్పాటుకు ప్రయత్నిస్తామన్నారు. త్వరలోనే వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు నిర్వహిస్తామని, ప్రజలందరూ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి చైర్పర్సన్ మోర్లా సుప్రజ, స్థానిక కా- కౌన్సిలర్ శ్రీదేవి, సునీల్, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రాపురంలోని ట్వంటీ ఇరవయో వార్డులో పది లక్షలతో డ్రైన్ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో రామచంద్రాపురం ఎస్సీ ఎస్టీ కాలనీలకి, ఇక్కడున్న మిగతా కాలనీలకి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి ఈ ఏరియా అంతా కూడా వాళ్ళకి ఏం కావాలో మౌలిక సదుపాయాలు, కరెంట్ కానీ వాటర్ కానీ, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు అన్నీ సమకూరుస్తామని చెప్పి మీ అందరి తరఫున నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా శ్మశానానికి కూడా రోడ్డు ఒకటి అడగడం జరిగింది. I mean ప్రహరీ గోడ, అది కూడా చేస్తాం. అట్లనే ఇక్కడ సచివాలయం లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు సచివాలయం చాలా దూరం వవ్వేరులో ఉంది కాబట్టి ఇక్కడ సచివాలయం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ అధికారులతో సంప్రదించి తప్పకుండా సచివాలయం కూడా తొందరనే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.